మార్కెట్ అవర్ కు స్వాగతం. నా పేరు లక్ష్మి. దేశీయ స్టాక్ మార్కెట్లు వరుసగా నాలుగో రోజు లాభాల్లో ముగిశాయి. ఆర్బీఐ పరపతి విధాన సమీక్ష ప్రారంభమైన నేపథ్యంలో మదుపర్లు కొంత అప్రమత్తత పాటించిన ఫలితంగా లాభాలు పరిమితమయ్యాయి. విదేశీ కొనుగోళ్లు సెంటిమెంట్స్ సానుకూల ప్రభావం చూపాయి. డాలర్తో పోలిస్తే రూపాయి 7 పైసలు కుదేలై జీవనకాల కనిష్టమైన 84.75 వద్ద ముగిసింది. బ్యారెల్ ముడి చమురు 0.34% లాభంతో $73.91 వద్ద ట్రేడ్ అవుతోంది. ఆసియా మార్కెట్లు టోక్యో మినహా మిగతావి నష్టపోయాయి. ఐరోపా సూచీలు లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. బీఎస్ఈలో నమోదిత సంస్థల మొత్తం మార్కెట్ విలువ బుధవారం 2.14 లక్షల కోట్లు పెరిగి 455.65 లక్షల కోట్లకు చేరింది. బుధవారం ఉదయం సెన్సెక్స్ 191 పాయింట్ల లాభంతో 81,036.22 పాయింట్ల వద్ద ప్రారంభమైంది. అదే జోరులో 81,245.39 వద్ద గరిష్టాన్ని నమోదు చేసింది. అనంతరం ఒడిదుడుకులు ఎదుర్కొన్న సూచి చివరకు 110.58 పాయింట్ల స్వల్ప లాభంతో 80,956.33 వద్ద ముగిసింది. నిఫ్టీ 10.30 పాయింట్లు పెరిగి 24,467.45 పాయింట్ల దగ్గర స్థిరపడింది. సెన్సెక్స్ 30 షేర్లలో 14 షేర్లు లాభాలు నమోదు చేశాయి. HDFC bank, NTPC, Titan, Bajaj finance లాభపడ్డాయి. Bharti Airtel, Tata Motors, Adani ports నష్టపోయాయి. రంగాల వారి సూచీలో స్థిరాస్తి, ఆర్థిక సేవలు, బ్యాంకింగ్ పరిశ్రమల రంగాలు రాణించాయి. టెలికాం, యూటిలిటీస్, మెటల్ చమురు, గ్యాస్ తగ్గాయి. బీఎస్ఈలో 2,384 షేర్లు లాభపడగా 1,582 స్క్రిప్ట్లు నష్టపోయాయి. 104 షేర్లలో ఎటువంటి మార్పు లేదు. సో ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో చర్చించడానికి మార్కెట్ విశ్లేషకులు వెంకట్ గారు లైన్లో ఉన్నారు. సార్ చెప్పండి సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
ఓకే, ట్రాడాబుల్స్ ప్రకారం బెంచ్ మార్క్ సూచికలకు రోజు మొత్తం సెంటిమెంట్ ఏమిటి సార్?
యా, సో ప్రధానంగా ఇవాళ మనకి వీక్లీ ఎక్స్పైరీ ఉంటుంది నిఫ్టీకి. అండ్ నిన్న చాలా వోలటాలిటీ అని చెప్పొచ్చు మార్కెట్. సో కాన్సిక్యూటివ్గా ఫోర్త్ డే మనకి పాజిటివ్లో క్లోజ్ అయినట్టు Friday, Monday, Tuesday and Wednesday. So Friday ఏదైతే మనకి ఒక డిసెంబర్ సిరీస్ F&O series మొదలైంది, ఒక పాజిటివ్ నోట్తో మొదలైనట్లు కనిపిస్తుంది. సో అక్కడ నుండి మనకి వీక్లీ క్యాండిల్, మంత్లీ క్యాండిల్ చాలా బులిష్గా క్లోజ్ అయ్యాయి. అండ్ ఈ వీక్ లాస్ట్ 3 డేస్ కూడా ఆ అప్ ట్రెండ్ కంటిన్యూ అయినట్లు కనిపిస్తుంది. సో 24,570 నిన్న వచ్చిన ఒక హై. అండ్ ఈవెన్ నిన్న మార్నింగ్ సెషన్లో కూడా మనం చెప్పుకున్నాం, మన ట్రేడబుల్స్ అప్లికేషన్ ప్రకారం మనకి ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉంది. సో ఇక్కడ ఏదైతే బెస్ట్ ఫెయిర్ వాల్యూస్ ఉన్నాయో వీటిలో మనకి 24,551.8. సో ఇక్కడ ఎగ్జాక్ట్లీ మనం ఏదైతే నిన్న మన ట్రేడబుల్స్ అప్లికేషన్ ద్వారా మెన్షన్ చేసామో ఆ పాయింట్ టచ్ చేసి అక్కడ నుంచి మళ్ళీ కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. సో ఇవాళ ఈ లెవెల్ మోస్ట్ ఇంపార్టెంట్ 24,552. సో 24,552 పైన ఒక half an hour to 1 hour close అయినా అప్ సైడ్ వెళ్ళటానికి ట్రై చేస్తూ ఉంది. అండ్ క్లోజింగ్ పరంగా మనకి డే క్లోజింగ్ 24,552 పైన క్లోజ్ అయినా కానీ మనకి అప్ సైడ్ వెళ్ళే ఛాన్స్ ఉంది టిల్ 24,800 వరకు కూడా. అదేవిధంగా ఒకవేళ మనకి డౌన్ సైడ్ వస్తే గుడ్ సపోర్ట్ ఎట్ 24,214 దగ్గర కనిపిస్తుంది. సో 24,200 లెవెల్ అనేది ఒక ఇంపార్టెంట్ లెవెల్. సో ఈ లెవెల్ దగ్గర మనకి గుడ్ సపోర్ట్ అయితే ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ మీరు అడిగినట్లుగా ఈరోజు మనకి రెండు కీ లెవెల్స్ 24,550 అండ్ 24,200. ఇవాళ ఎక్స్పైరీ కూడా ఈ రెండింటి మధ్యలో జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తుంది.
రైట్ వెంకట్ గారు, 4 రోజుల సానుకూల ముగింపు తర్వాత కూడా బ్యాంకులు పెరుగుతూనే ఉంటాయా?
యా, సో ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ కూడా మనకి చాలా బెటర్గా అయితే పెర్ఫామ్ చేస్తుంది. ఉన్న అన్ని ఇండిసెస్లో మనకి బ్యాంక్స్ చాలా బెటర్గా పెర్ఫామ్ చేస్తున్నాయి. ఈ 3 రోజుల్లోనే 2.5% అప్ అయింది. అండ్ మనం లాస్ట్ వీక్ కూడా క్లియర్గా మెన్షన్ చేసుకున్నాం, బ్యాంక్స్ ఏవైతే ఒక పర్టికులర్ సెక్టార్ ఉందో ఈ సంవత్సరం వచ్చిన అండర్ పెర్ఫార్మెన్స్ సెక్టర్లో బ్యాంక్స్ కూడా ఉన్నాయి. సో బ్యాంక్స్కి రేపు ఆర్బీఐ మానిటరీ పాలసీ కూడా ఉంది. అండ్ మనకి ఆల్ టైమ్ హై నుండి చూస్తే ఆల్మోస్ట్ ఆల్ ఒక 12% నిఫ్టీ ఫాలో అయినప్పటికీ ఒక 4% రికవరీ వచ్చింది. ఇప్పుడు ఆల్ టైమ్ హై నుంచి 8% నెగిటివ్లో ఉంది నిఫ్టీ. అదే బ్యాంక్స్ చూస్తే మనకి ఆల్ టైమ్ హై నుండి జస్ట్ ఒక 2%లోనే మనకి బిలో ట్రేడ్ అవుతున్నాయి. అంటే మన ఫాల్లో కూడా 7 to 7.5% fall వచ్చింది. నిఫ్టీ అంత ఫాల్ అవ్వలేదు. నిఫ్టీలో కేస్ సినారియో రిలయన్స్ వల్ల అలా జరిగింది. బట్ బ్యాంక్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఏదైతే 54,500 ఉందో ఈ 54,500 ఈ వీక్ ఆర్ నెక్స్ట్ వీక్, అంటే ఈ వీక్ అంటే ఇక్కడ రేపు ఆర్బీఐ మానిటరీ పాలసీ ఉంది కాబట్టి రేపు మనకి కొంచెం బ్యాంక్ నిఫ్టీ వోలటాలిటీ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ యాజ్ ఆఫ్ now నిన్న క్లోజ్ అయిన విధానాన్ని బట్టి చూస్తే 53,267. సో ఇక్కడ ఇంకొక 1000 పాయింట్స్ అవేలో మనం ఆల్ టైమ్ హైకి దగ్గరలో ఉన్నాం. సో ఇక్కడ ట్రెండ్స్ పరంగా చూసినా నిన్న మన అప్లికేషన్ క్లియర్గా ఏదైతే నిఫ్టీకి ఇండికేట్ చేసిందో 24,550 మార్క్, ఇక్కడ అదేవిధంగా మనకి 53,261 ఇండికేట్ చేసింది బ్యాంక్ నిఫ్టీకి మన అప్లికేషన్. సో నిన్న ఈ లెవెల్ పైనే క్లోజ్ అయింది. ఎనీ టైం 53,900కి వెళ్ళటానికి మార్కెట్స్ రెడీగా ఉన్నాయి బ్యాంక్ నిఫ్టీ అయితే ఇండెక్స్. సో ఇక్కడ మనకి బెస్ట్ ఫెయిర్ వాల్యూస్లో షార్ట్ టర్మ్ కానీ మిడ్ టర్మ్ కానీ ఇదే లెవెల్స్ని ఇండికేట్ చేస్తుంది. 53,900 for short term and 53,900 for mid term also. So మనకి ఇవాళ రేపట్లో ఈ లెవెల్ ఒకవేళ రీటెస్ట్ అయ్యే ఛాన్సెసే కనిపిస్తున్నాయి. 53,900 వరకు కూడా బ్యాంక్ నిఫ్టీ వెళ్ళే ఛాన్స్ ఉంది. ఒకవేళ అది బ్రేక్ అయితే మాత్రం ఆల్ టైమ్ హై 54,500. సో ఇది కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి నెక్స్ట్ వీక్ అలా. బట్ ఎనీహౌ ఆర్బీఐ మానిటరీ పాలసీకి ముందు రోజు కూడా మార్కెట్స్ చాలా నిన్న పాజిటివ్గా అయితే ఎస్పెషల్లీ బ్యాంక్స్ రెస్పాండ్ అయ్యాయి. ఎస్పెషల్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ మనకి ఆల్ టైమ్ హై పైన క్లోజ్ అయింది నిన్న. So HDFC bank, ICICI bank ఈ రెండు కూడా ఇంకా ముందు ముందు బెటర్గా పెర్ఫామ్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
ఓకే రైట్ వెంకట్ గారు, రిలయన్స్ ఇటీవలి గరిష్ట స్థాయి తర్వాత నిన్న ప్రతికూల రోజును ఎదుర్కొంది. పతనం కొనసాగుతుందా లేదా డిసెంబర్లో గ్రీన్ సిగ్నల్ ముగుస్తుందా?
సో ఇక్కడ ఎస్పెషల్లీ మనకి రిలయన్స్ ఆల్ టైమ్ హై నుంచి మోర్ దెన్ 25% ఫాల్ అయ్యింది. మళ్ళా కొంత ఒక 1/3 అయితే రికవరీ వచ్చినట్లుగా కనిపిస్తూ ఉంది మనకి. ఒకసారి మన అప్లికేషన్ ఏం చెప్తుందో చూద్దాం. సో నిన్న లాస్ట్ వీక్ మనకి 1300 ఒక మేజర్ రెసిస్టెన్స్ అయింది. లాస్ట్ 3 డేస్ 1300 ఒక గుడ్ సపోర్ట్ అయింది. సో నిన్న క్లోజింగ్ కూడా మనకి 1309 రూపీస్ దగ్గర క్లోజ్ అయింది. సో షార్ట్ టర్మ్లో మనకి 1291 దగ్గర రిలయన్స్లో ఒక గుడ్ సపోర్ట్ అయితే ఫామ్ అయింది. అండ్ నిన్న మనకి ఏదైతే క్లోజింగ్ ఉందో నిన్న కానీ మొన్న కానీ ఇక్కడ 1304 రూపీస్, మొన్న లాస్ట్ వీక్ కూడా ఇదే మెన్షన్ చేసుకున్నాం మన టీవీ షోలో. 1300 పైన రిలయన్స్కి షార్ట్ టర్మ్లో ఒక స్ట్రెంగ్త్ అయితే క్రియేట్ అయింది. సో 1304 రూపీస్ ఎగ్జాక్ట్లీ ఇండికేట్ చేస్తుంది. సో రిలయన్స్కి <clears throat> మనకి షార్ట్ టర్మ్లో 1338 ఒక టార్గెట్ ఉంది, 1358 ఇంకొక టార్గెట్ కనిపిస్తుంది. ఎప్పటి వరకు అయితే మనకి ఒక డే క్యాండిల్ 1300 పైన క్లోజ్ అవుతుందో ఇక్కడ నుంచి ఒక 40 to 50 rupees up side వెళ్ళే ఛాన్సెస్ కనుపుతున్నాయి ఇప్పుడున్న లెవెల్ నుంచి కూడా. సో రిలయన్స్లో మనకి short term and mid term రెండు కూడా స్ట్రాంగ్గానే ఉన్నాయి. రెండు కూడా 1290, 1304 దగ్గర ఇండికేట్ చేస్తున్నాయి రెండు సపోర్ట్స్ యాక్చువల్గా. సో దీనిపైనే లాస్ట్ 3 డేస్ నుంచి ట్రేడ్ అవుతుంది కాబట్టి 1340, 1360 వరకు కూడా షార్ట్ టర్మ్లో, అంటే ఇక్కడ నుంచి ఇంకో 40 to 50 rupees రిలయన్స్లో అప్ సైడ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే రైట్ వెంకట్ గారు, ట్రాడాబుల్స్ లో సూచించబడిన ప్రధాన స్థాయిలు ఏమిటంటారు?
యా, సో మనకి ఆల్ మేజర్ ఇండిసెస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ Nifty, bank Nifty, Fin Nifty, IT, mid cap select, so ఇవన్నీ కూడా మనకి నిఫ్టీలో ఉన్న మేజర్ ఇండిసెస్. సో ఇక్కడ నిఫ్టీ జాగ్రత్తగా గమనిస్తే ప్రస్తుతానికి ఇక్కడ బులిష్ ప్లస్లో ఎంటర్ అయ్యి ఉంది. సో ఇవాళ 24,550 పైన క్లోజ్ అయితే మాత్రం నెక్స్ట్ టార్గెట్ 24,800. సో ఇక్కడ రీసెంట్గా వచ్చిన ఒక స్వింగ్ని మనం జాగ్రత్తగా కానీ గమనిస్తే ఇది 3,000 పాయింట్స్ ఇక్కడ ఒక స్వింగ్ క్రియేట్ అయ్యింది. సో ఈ 3,000 పాయింట్స్లో మనకి ఒక మీన్ రివర్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఏదైతే ఆల్ టైమ్ హై నుంచి ఒక ఫాల్ చూసామో ఈ ఫాల్ మొత్తం కూడా 3,000 పాయింట్స్. సో 3,000 పాయింట్స్లో జనరల్గా మార్కెట్స్ 1,500 పాయింట్స్ 50% రికవర్ అవ్వాలి. సో ఇప్పుడు రీసెంట్గా వచ్చిన లో ఏదైతే ఉందో 23,250. సో దీనికి మనం 1,500 పాయింట్స్ని యాడ్ చేస్తే ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 24,750 వరకు కూడా మనకి ఇండికేట్ చేస్తుంది. నిన్నొచ్చిన high 24,000 almost all 570 level. And అక్కడి నుంచి మనకి నిన్న క్లోజింగ్ అరౌండ్ 24,470 లెవెల్. సో ఇక్కడ 24,470 నుంచి 24,750 అంటే ఇంకొక 300 పాయింట్స్ రిక్వైర్మెంట్ ఉంది మనకి 50% మీన్ రివర్షన్ గురించి. సో ఎస్పెషల్లీ మనకి నిఫ్టీ మేజర్గా రిలయన్స్లో వచ్చిన ఒక ఇంపాక్ట్ వల్లే మనకి ఆల్మోస్ట్ ఆల్ 12% డ్రాప్ అయింది. బట్ the remaining indices ఏవైతే ఉన్నాయో మేజర్ ఇండిసెస్, బ్యాంక్ నిఫ్టీ కానివ్వండి, IT కానివ్వండి, ఇవి రెండు కూడా మనకి క్లోజ్ టు ఆల్ టైమ్ హైలో ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ ఒకవేళ రిలయన్స్ ఏమన్నా ఇక్కడ కన్సాలిడేట్ అయినా కానీ బ్యాంక్ నిఫ్టీ అండ్ IT మనకి నిఫ్టీని అప్లిఫ్ట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇంకొక మేజర్ ఇండెక్స్ మనం జాగ్రత్తగా గమనిస్తే ఫిన్ నిఫ్టీ. సో ఇది బ్యాంక్ నిఫ్టీతో పాటు మూవ్ అవుతుంది కాబట్టి ఫిన్ నిఫ్టీ కూడా ఆల్ టైమ్ హైకి దగ్గరలోనే ఉంది. ఇక mid caps, so mid caps కూడా మనకి చాలా ఎక్సలెంట్గా పెర్ఫామ్ చేస్తున్నట్లు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ 13,000కి దగ్గరలో ఉన్నాయి మిడ్ క్యాప్ కూడా మనకి almost all 13,400 all time high. So mid cap select కూడా మనకి ఆల్ టైమ్ హైని బ్రేక్ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకు ఒకే ఒక మేజర్ ఇండిసెస్ స్టిల్ ఇప్పటికి కూడా 8% మనకి ఆల్ టైమ్ హై నుంచి డౌన్లో ఉందంటే ఇక్కడ రిలయన్స్లో వచ్చిన ఇంపాక్టే. సో రిలయన్స్ ఆల్మోస్ట్ ఆల్ 1,600 నుంచి మనకి ఆల్మోస్ట్ ఆల్ 1,250 వరకు ఫాల్ వచ్చింది. సో ఇప్పుడు రిలయన్స్ కొంత కన్సాలిడేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అరౌండ్ 1,300 దగ్గర అయితే ఒక గుడ్ సపోర్ట్ ఫామ్ అయినట్లు కనిపిస్తుంది లాస్ట్ 4 డేస్ నుంచి కూడా. సో రిలయన్స్ ఇక్కడ నుంచి ఏదన్నా ఇంకొక 100 పాయింట్స్ టు 150 పాయింట్స్ ఏదైనా మూవ్ వస్తే, అంటే అట్లీస్ట్ 1,400 1,450 వరకు కూడా మూవ్ వస్తే మనకి ఆల్ టైమ్ హై ఏదైతే ఉందో నిఫ్టీ అది కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఓవరాల్గా అయితే మన ఇండియన్ మేజర్ ఇండిసెస్ అన్నీ కూడా నిఫ్టీలో ఉన్నవన్నీ కూడా స్ట్రాంగ్గానే ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఈవెన్ 2025 కూడా ఇది అప్వర్డ్ మొమెంటం కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే రైట్ వెంకట్ గారు, సో అస్థిరతతో అదానీ గ్రూప్ నుండి మనం ఏం ఆశించవచ్చు అంటారు?
Yeah, so Adani group entire గ్రూప్లో ఉన్న 7 కౌంటర్స్ ఏదైతే మనకి ఒక 10 days ago వచ్చిన న్యూస్ వల్ల కొంచెం కరెక్షన్ అయితే జరిగింది. అండ్ ఆ వచ్చిన రోజు లో ఏదైతే ఉందో ఆ వచ్చిన రోజు కానీ నెక్స్ట్ న్యూస్ వచ్చిన రోజు కానీ నెక్స్ట్ డే కానీ ఒక లో క్రియేట్ అయ్యింది. యాక్చువల్లీ అక్కడి నుంచి ఆ లోస్ బ్రేక్ అవ్వలేదు. సో కొంత ఆ న్యూస్ అయితే ఇప్పుడు పెద్దగా ఇంపాక్ట్ అయితే అవ్వట్లేదు కాబట్టి ఇక్కడ వోలటాలిటీ కన్సాలిడేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకసారి major counters Adani Enterprise and Adani Ports చూద్దాం. సో ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఆ న్యూస్ వచ్చిన రోజు మనకి లాస్ట్ వీక్ కాకుండా బిఫోర్ లాస్ట్ వీక్ ఇక్కడ అరౌండ్ అదానీ ఎంటర్ప్రైజ్ 2200 దగ్గర ఒక సపోర్ట్ అయితే, సారీ 2000 దగ్గర ఒక సపోర్ట్ అయితే తీసుకున్నట్లు కనిపిస్తుంది. ఇప్పుడు 2000 నుంచి 2500 లెవెల్లో ట్రేడ్ అవుతుంది. అంటే బాటమ్ నుంచి అదానీ ఎంటర్ప్రైజ్ ఒక 500 పాయింట్స్ వరకు కూడా అప్ మూవ్ అవటం చూసాం. ఇది కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి టిల్ 2750 వరకు కూడా. ఇంకొక 250 పాయింట్స్ వరకు కూడా మనకి అదానీ ఎంటర్ప్రైజ్ అప్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. అదేవిధంగా అదానీ పోర్ట్స్ కూడా చూద్దాం. మేజర్గా ఈ రెండే మనకి నిఫ్టీ 50లో ఉన్న కౌంటర్స్. సో అదానీ ఎంటర్ప్రైజ్ కంటే కూడా అదానీ పోర్ట్స్లో ఒక గుడ్ రికవరీ వచ్చినట్టు కనిపిస్తుంది. ఆ న్యూస్ వచ్చిన రోజు అదానీ పోర్ట్స్ 1000 రూపీస్ వరకు కూడా టచ్ అయింది. ఇప్పుడు 1000 నుంచి మనకి నిన్న మొన్నట్లో 1320 రూపీస్ కూడా వెళ్ళటం చూసాం. ఇప్పుడు 1325 దగ్గర ఒక రెసిస్టెన్స్ అయితే కనిపిస్తుంది. ఒకవేళ ఈ లెవెల్ బ్రేక్ అయితే మాత్రం 1400 వరకు కూడా వెళ్ళే ఛాన్స్ కనిపిస్తుంది. సో ఇక్కడ మనం ప్రధానంగా మన అప్లికేషన్లో చూసినా కానీ క్లియర్గా ఒక ఇండికేషన్ అయితే ఇచ్చింది. అదానీ ఎంటర్ప్రైజ్కి 2936 అంటే క్లోజ్ టు 2400 దగ్గర ఒక అప్ ట్రెండ్ కంటిన్యూ అయింది. నిన్న అరౌండ్ 2500 దగ్గర క్లోజ్ అయింది. సో ఇక్కడ షార్ట్ టర్మ్లో మనకి ట్రెండ్లో చేంజ్ వచ్చినట్టు కనిపిస్తుంది అదానీ ఎంటర్ప్రైజ్. ఇప్పుడు 2575 వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి as per short term. But as per mid term మనకి మిడ్ టర్మ్ కూడా 2750 ఇండికేట్ చేస్తుంది. సో 2750 అండ్ 2600 ఈ లెవెల్ వరకు కూడా అదానీ ఎంటర్ప్రైజ్ వెళ్ళే ఛాన్స్ ఉంది. అండ్ అదానీ పోర్ట్స్ కూడా మనకి షార్ట్ టర్మ్ ట్రెండ్లో చేంజ్ వచ్చింది. సో ఇప్పుడు నిన్న 1221 పైన క్లోజ్ అయింది కాబట్టి 1300 వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది.
అండ్ ఇక్కడ కూడా మనకి 1325 దగ్గర ఒక రెసిస్టెన్స్ ఇండికేట్ చేస్తుంది మిడ్ టర్మ్లో. సో అదాని పోర్ట్స్ మనకి 1325 వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. అండ్ అదాని ఎంటర్ప్రైజెస్ మనకి 2750 వరకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఓవరాల్గా అయితే గ్రూప్ మీద వచ్చిన ఒక న్యూస్ స్లో స్లోగా అయితే అది సప్రెస్ అవుతున్నట్లు కనిపిస్తుంది. టెక్నికల్గా ఇక్కడ నుంచి అట్లీస్ట్ ఒక 50% అదాని మొత్తం గ్రూప్లో ఉన్న స్టాక్స్లో రికవరీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే వెంకట్ గారు, ఇప్పుడు మీతో మాట్లాడడం కోసం కాలర్ గారు లైన్ లో ఉన్నారు, శ్రీజ హైదరాబాద్ నుంచి. సో వెంకట్ గారు విశ్లేషకులు, మార్కెట్ విశ్లేషకులు. శ్రీజ గారు మాట్లాడండి మీరు సార్తో. శ్రీజ గారు వినిపిస్తుందా?
వినిపిస్తుంది. గుడ్ మార్నింగ్ అండి.
సార్ వెంకట్ సార్ మాట్లాడండి.
Hello.
హలో, చెప్పండి అండి మీ question.
So firstly, I've been observing your live videos the past.
నాకు caller voice వినిపించట్లేదండి.
Hello.
Yeah, చెప్పండి మ్యామ్.
Morning.
Madam please me question అడగండి స్ట్రైట్ అవే.
ఈ వీక్లో 6% అప్ అయింది. Is it correct time to invest?
Yeah, ఇప్పుడే అదాని పోర్ట్స్ గురించి చెప్పామండి, మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. సో అదాని పోర్ట్స్ మనకి ఇక్కడ ఏదైతే మన అప్లికేషన్ ప్రకారం స్టాండర్డ్ వ్యూలో చూసినా కానీ ఈ వీక్ మీరు అన్నట్టుగా అరౌండ్ 7% వరకు కూడా అప్ అయింది. సో ఇక్కడ రెండు కూడా మనకి వీక్లీ అండ్ మంత్లీ రెండు కూడా కొంత బులిష్లోకే ఎంటర్ అయినట్లు కనిపిస్తున్నాయి. అండ్ అదాని పోర్ట్స్లో మనకి 1221 దగ్గర ఒక షార్ట్ టర్మ్ సపోర్ట్ కనిపిస్తుంది. నిన్న 1270 దగ్గర క్లోజ్ అయింది కాబట్టి 1289, 1310 మనకి షార్ట్ టర్మ్లో ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. ఇక్కడ మనకి మిడ్ టర్మ్ ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అని అంటే మీరు కొంత హోల్డ్ చేయండి. 1325 అని అనేది మనకి అట్లీస్ట్ ఒక వీక్లీ క్యాండిల్ క్లోజ్ అవ్వాలి. సో మీరు ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్ ఆల్రెడీ ఉంటే ఈ లెవెల్లో యావరేజ్ చేసుకోవచ్చు. లేదు మీరు ఫ్రెష్ ఇన్వెస్టర్ అయితే మాత్రం 1325 పైన ఏ వీక్లీ క్యాండిల్ క్లోజ్ అయినా కానీ అప్పుడే మీరు ఫ్రెష్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి స్టార్ట్ చేయడం బెస్ట్ అండి.
ఓకే రైట్ వెంకట్ గారు, బంగారానికి వస్తే మార్కెట్లో గోల్డ్ బిల్ కు ఏ స్థాయి ప్రాధాన్యత ఇస్తుందంటారు?
యా, గోల్డ్ మనం కొంత ఈ వార్ రిలేటెడ్ న్యూస్ కానివ్వండి ఇవన్నీ కొంత సప్రెస్ అయినట్లు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ గోల్డ్ మనం డిసెంబర్ ఫ్యూచర్స్ చూసినా కానీ ఇది సెకండ్ వీక్ ఇక్కడ ఒకే రేంజ్లో కన్సాలిడేట్ అవ్వటం. ఇది 24 క్యారెట్స్ గోల్డ్ యాక్చువల్గా. సో ఇక్కడ 77,750 లెవెల్ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది 24 క్యారెట్స్ గోల్డ్కి. అదేవిధంగా మనకి దానిపైన 78,890 అంటే 78,900 దగ్గర క్లోజ్ టు 80,000 అండ్ 78,000 మనం ఈ రెండు లెవెల్స్ కీ లెవెల్స్ అనుకుంటే సో గోల్డ్ కొద్ది రోజులు కన్సాలిడేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఏదైతే రష్యా ఉక్రెయిన్ వార్ కానివ్వండి, ఇక్కడ ఇజ్రాయెల్ హమాస్ వార్ కానివ్వండి, ఇవన్నీ కొంత న్యూస్ సప్రెస్ అయింది. సో ఇక్కడ ఏదైతే మనకి కాన్సిక్యూటివ్గా కొన్ని నెలల పాటు అప్పై మోర్ దెన్ 80,000 వరకు కూడా 24 క్యారెట్స్ గోల్డ్ టచ్ అవ్వడం చూసాం. అక్కడ నుండి కొంత ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ 80,000 పై చిలుకు నుండి 74,000 వరకు కూడా మనకి ఒక 6,000 పాయింట్స్ వరకు కూడా ఇక్కడ ఏదైతే ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఇప్పుడు కొంత అయితే ఇది ఫోర్త్ వీక్ ఒకే జోన్లో కన్సాలిడేట్ అవ్వటం. సో గోల్డ్ మనకి మళ్ళీ అప్వర్డ్ మొమెంటం రావాలంటే అట్లీస్ట్ 78,000 up breakout జరగాలి అప్ సైడ్. సో అదర్వైజ్ ఇక్కడ కొంత కన్సాలిడేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎవరైనా ఒకవేళ మన నిప్పాన్ ఇండియా మెయింటైన్ చేస్తున్న గోల్డ్ బీస్లో ఇన్వెస్ట్ చేయాలంటే వాళ్ళకి మన అప్లికేషన్లో క్లియర్గా ఇక్కడ ఒక ఇండికేషన్ ఉంది. మనం జాగ్రత్తగా గమనిస్తే ఇది గోల్డ్ బీస్ ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది. గోల్డ్ మనకి ఈ ఇయర్లో అంటే ఈ 11 మంత్స్లో మనకి క్లోజ్ టు 19% అప్ అయింది సాలిడ్గా ఇప్పటి వరకు కూడా. సో ఇక్కడ గోల్డ్ బీస్ మనకి ప్రతి యూనిట్ కూడా అరౌండ్ 64 రూపీస్ దగ్గర అవైలబిలిటీ ఉంది. ఇది ఒక రకమైన మ్యూచువల్ ఫండ్ లాంటిది, ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ కూడా. ఎవరైనా ఒక స్మాల్ స్మాల్ క్వాంటిటీ ఇన్వెస్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి మనకి గోల్డ్ బీస్ ఒక బెస్ట్ ఆపర్చునిటీ. సో మనకి ఏదైతే మేజర్ ఇండిసెస్తో కంపేర్ చేస్తే నిఫ్టీ 14% అప్ అయితే 11 మంత్స్లో బ్యాంక్స్ అరౌండ్ 11% అప్ అయింది, గోల్డ్ అరౌండ్ 19% అప్ అయింది. యాక్చువల్లీ 11 మంత్స్లో మనకి గోల్డ్ బీస్ 19% అప్ అయింది. సో ఎవరైనా చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా గోల్డ్ బీస్ ఒక బెస్ట్ ఆపర్చునిటీ. ఇక్కడ 64 రూపీస్ ఒక యూనిట్ కింద వస్తుంది. ఈవెన్ 500 ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఈవెన్ 100 రూపీస్ కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు గోల్డ్ బీస్లో. సో గోల్డ్ మనకు ఆన్ యావరేజ్న 18% వరకు కూడా సిఏజిఆర్ వస్తున్నట్లు కనిపిస్తూ ఉంది. సో ఎవరైతే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ కోసం కంటిన్యూ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఈవెన్ మనకి ఒక చిన్న చిన్న ప్రాఫిట్ బుకింగ్స్లో కూడా యావరేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చండి.
రైట్, ఇప్పుడు మార్కెట్ విశ్లేషకులు వెంకట్ గారితో మాట్లాడడానికి కాలర్ లైన్ లో ఉన్నారు. సో నర్సింగ్ రెడ్డి గారు ఉప్పల్ నుండి. సార్, మీ క్వశ్చన్ అడగండి సార్ని.
సార్ గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సార్ ఇది ఈరోజు నిఫ్టీ 50ది కొంచెం మీరు అంటే ఆప్షన్స్లో ఎలా ఉంటుందో కొంచెం డీటెయిల్స్ ఇస్తారా సార్?
యా, సో ఇవాళ మనకి వీక్లీ ఎక్స్పైరీ అండి. సో రీసెంట్గా వచ్చిన ఈ రూల్స్ వల్ల మనకి అన్ని వీక్లీ ఎక్స్పైరీస్ క్లోజ్ అయిపోయి ఒక నిఫ్టీ మాత్రమే ఉంది. ఇవాళ థర్స్డే మనకి నిఫ్టీ ఎక్స్పైరీ ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ మనం ఎవరైతే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ చేస్తున్నారో వీళ్ళు మనకి ఇక్కడ ఒక డేటా ఉందండి. సో నిఫ్టీలో మేజర్గా ఇక్కడ ఎక్స్పర్ట్ వ్యూలో మనం short term, mid term and long term కోసం మూడు వాల్యూస్ ఇస్తూ ఉన్నాం. సో ఇక్కడ ఏవైతే మనకి గ్రీన్ కలర్లో ఇండికేట్ చేస్తున్నాయో మార్కెట్ దానిపైన ట్రేడ్ అవుతున్నట్టు, రెడ్ కలర్ ఇండికేషన్ ఎప్పుడు కూడా మార్కెట్కి దగ్గరలో ఉన్న ఒక రెసిస్టెన్స్ పాయింట్ యాక్చువల్గా. సో లాంగ్ టర్మ్ మనకి 24,054 పైన ఇండికేట్ చేస్తుంది. మీరు జాగ్రత్తగా గమనిస్తే మొన్న ఫ్రైడే రోజు ఏదైతే మంత్ ఎండింగ్ రోజు, November month last working day రోజు మనకి దీనికి అబౌవ్ మార్కెట్స్ క్లోజ్ అయ్యాయి. సో మార్కెట్స్ 28 మంత్స్ కాన్సిక్యూటివ్గా మనకి ఈ లెవెల్స్ పైనే ట్రేడ్ అవుతున్నాయి. అండ్ నిన్న మనం షోలో కూడా క్లియర్గా చెప్పుకున్నాం, 24,552 అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ అవ్వబోతుంది అని. నిన్న మార్నింగ్ కూడా మనకి ఎగ్జాక్ట్లీ ఈ లెవెల్ దగ్గర నుంచి ప్రాఫిట్ బుకింగ్ అనేది స్టార్ట్ అయింది. సో 24,552. సో జనరల్గా ఎక్కడ పడితే అక్కడ ఎంటర్ అవ్వకుండా మనం ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ are ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ దగ్గర మనకి ప్రయత్నం చేస్తే రిస్క్ తగ్గుతుంది. 100% మనం అవాయిడ్ చేయలేం, బట్ మనం తీసుకునే రిస్క్ అయితే తగ్గుతుంది. సో 24,214, 24,552 ఈ లెవెల్స్ దగ్గరే మనం వెయిట్ చేసి పొజిషన్స్ తీసుకుంటే బెటర్ అండి. ఆల్రెడీ పొజిషన్స్ ఉన్న వాళ్ళు ఒకవేళ మళ్ళీ 24,552కి వెళ్తే ఇక్కడ ఎగ్జిట్ అయ్యి మరలా దీనిపైన ఒక half an hour 1 hour candle close అయితే 24,797. ఒకవేళ మీరు పొజిషన్స్ తీసుకోలేదు, ఈరోజు ఎక్స్పైరీస్ ఉన్నాయి, క్లోజ్ అయ్యే టైంకి కానీ 24,552 పైన క్లోజ్ అయితే మీరు నెక్స్ట్ వీక్ కూడా 24,800 టార్గెట్తో మీ పొజిషన్స్ క్యారీ చేయొచ్చండి. లేదు మనకి ఇవాళ 24,214 దగ్గరకు వస్తే ఎక్కడైనా ఒక సపోర్ట్ వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది 24,214 దగ్గర. అదేవిధంగా మిడ్ టర్మ్ జాగ్రత్తగా గమనిస్తే మనం మిడ్ టర్మ్లో కూడా మనకి 24,321 అంటే 24,200 కొంచెం దూరంలో ఉంది. సో ఇక్కడ ఈ లెవెల్ గమనించినా కానీ 24,321 దగ్గర ఒక గుడ్ సపోర్ట్ ఫామ్ అవుతుంది. ఇవాళ ఒకవేళ మార్కెట్ ఈ లెవెల్కి వస్తే ఇక్కడి నుంచి కొంత సపోర్ట్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఎప్పుడు కూడా షార్ట్ టర్మ్ ఒక డైలీ క్యాండిల్ ఇండికేట్ చేస్తే మిడ్ టర్మ్ ఒక వీక్లీ క్యాండిల్ ఇండికేట్ చేస్తుంది. రేపు వీకెండ్ కాబట్టి రేపు 24,321 పైన క్లోజ్ అయితే నెక్స్ట్ వీక్ మనకి ప్రాబబిలిటీ నెక్స్ట్ వీక్ are pi week 25,000 వరకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఇవాళ రేపు ఒక ఇంపార్టెంట్ బిగ్ ఈవెంట్ ఉంది కాబట్టి ఆర్బీఐ మానిటరీ పాలసీ ఉంది కాబట్టి మీరు కొంచెం ఇవాళ రేపు లైట్ పొజిషన్స్ తోటే ఉండండి. రేపు క్లోజింగ్కి మనకు ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. రేపు ఆర్బీఐ పాలసీ మీట్ ఆర్బీఐ మీట్ అయిన పాలసీ అవుట్కమ్ తర్వాత మనకి మార్కెట్ నిఫ్టీ 24,321 పైన రేపు ఈవినింగ్ అని క్లోజ్ అవ్వగలిగితే మాత్రం నెక్స్ట్ వీక్ మనకి ఏదో 24,800 are 25,000 levels వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక ఎనీహౌ మనకు లాంగ్ టర్మ్ స్ట్రాంగ్గానే ఉందండి 24,054, అది ఇంకా చాలా దూరంలో ఉంది కాబట్టి మనకి ఇప్పుడు mid term and short term importance. So ఇప్పుడు మూడు కీ లెవెల్స్ చెప్తున్నాను మీకు. ఆ మూడు key levels most watchable numbers అవుతున్నాయి. Number 1 24,552, number 2 24,321, number 3 24,214. So ఇక్కడ మనకి 24,321 పైన క్లోజ్ అయినా లేదా ఇవాళ మార్కెట్ 24,321 దగ్గరకు వచ్చినా కొంత పాజ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది.
రైట్ వెంకట్ గారు, ఇప్పుడు ఆ సంవత్సరం దాదాపు ముగింపుకు చేరుకుంది. సో ఏ సూచీలు బాగా పనిచేశాయి? ట్రాడబుల్స్ నుండి శాతం మార్పును పొందగలమా?
యా, సో ఇక్కడ మనం హీట్ మ్యాప్స్, మన అప్లికేషన్లో ఉన్న హీట్ మ్యాప్స్లో మనం జాగ్రత్తగా గమనిస్తే, సో ఏవైతే ఇక్కడ ఇండిసెస్ అని మనకు కనిపిస్తున్నాయో ఈ ఇండిసెస్ ప్రధానంగా మనకి నిఫ్టీ 50 కానివ్వండి, నిఫ్టీ నెక్స్ట్ 50 కానివ్వండి, IT Nifty కానివ్వండి, bank Nifty, mid cap select, fin Nifty, ఇవన్నీ కూడా మనం ఇండెక్స్ రూపంలో ఇచ్చిన కొన్ని ఇంపార్టెంట్ వాల్యూస్. సో ఇవి మనం ఈ ఇయర్లో జాగ్రత్తగా గమనిస్తే ఏ ఇండెక్స్ బాగా బెటర్గా పెర్ఫామ్ చేసింది అని అంటే నిఫ్టీ నెక్స్ట్ 50 అండి. సో మనకి ఇక్కడ top 100 companies in India NSE ఎక్స్చేంజ్లో కానీ తీస్తే రెండు కేటగిరీస్గా చేస్తే ఒకటి నిఫ్టీ 50 అంటే top most 50 companies, second next 50, so next 50 companies. So ఇండియాలో ఈ ఇయర్లో మనకి ఈ ఏదైనా ఇండెక్స్ బాగా పెర్ఫామ్ చేసింది అని అంటే Nifty next 50 35% returns, close to 36%. So మనకి లాస్ట్ 11 మంత్స్లో 36% రిటర్న్స్ ఇచ్చిన కౌంటర్ అండి ఇది. నెక్స్ట్ హైయెస్ట్ మనకి mid cap. So mid cap ఈ 100 కంపెనీస్ తర్వాత మనకి ఇంకొక 150 కంపెనీస్ ఆ మిడ్ క్యాప్లో ఉంటాయి. ఇక్కడ అరౌండ్ 24% మనకి ఈ 11 మంత్స్లో రిటర్న్స్ వచ్చినట్లు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ IT అండి. IT around 24% last 11 మంత్స్లో IT 24% returns వచ్చాయి. And Fin Nifty around 15% returns వచ్చాయి. సో ఇక్కడ banks and financial services index ఇది. అండ్ నిఫ్టీ 50 మనకి అరౌండ్ 12.5% రిటర్న్స్ వచ్చాయి. ఈవెన్ మనం టాప్ నుంచి ఒక 8% వరకు కూడా డ్రాప్ అయ్యాం. సో ఈ ఇయర్లో ఆల్మోస్ట్ 20% పైన రిటర్న్స్ ఇచ్చింది నిఫ్టీ. కాకపోతే ఈ రీసెంట్గా వచ్చిన ఫాల్ వల్ల ఒక 8% 9% డ్రాప్ అయ్యింది. సో Banks around 10.5% మనకి ఈ 11 మంత్స్లో రిటర్న్స్ ఇచ్చిందండి. సో ఇది సీక్వెన్స్ మనకి. సో నెక్స్ట్ 50 35% రిటర్న్స్ ఇస్తే, mid cap around 25%, IT around 24%, అదేవిధంగా ఫినాన్షియల్ నిఫ్టీ మనకి 14% and Nifty around 13% and banks around 10% returns ఇచ్చాయి. ఈవెన్ మనం ఈటీఎఫ్స్లో జాగ్రత్తగా గమనించినా కానీ, సో ఇక్కడ Nifty BeES, bank BeES, gold BeES, pharma BeES, auto BeES, IT BeES. So మనం ఆల్రెడీ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడ సెక్టోరియల్ <clears throat> మనం ఇండిసెస్ గమనిస్తే ఫార్మా బీస్ అంటే ఫార్మా సెక్టర్ మనకి అరౌండ్ 34% ఈ 11 మంత్స్లో రిటర్న్స్ ఇస్తే, ఆటో బీస్ మనకి ఇక్కడ అరౌండ్ 28% రిటర్న్స్ ఇచ్చాయి ఈ 11 మంత్స్లో. అండ్ IT బీస్ మనం ఆల్రెడీ చూసాం, అరౌండ్ 25-26% రిటర్న్స్ ఇచ్చింది. గోల్డ్ కూడా అరౌండ్ 20% రిటర్న్స్ ఇచ్చింది. And Nifty around 14% and banks around మనకి 11%. ఈ 6 ఈటీఎఫ్స్ని జాగ్రత్తగా గమనించినా కానీ ఈ 11 మంత్స్లో మనకి 22% వరకు కూడా రిటర్న్స్ వచ్చినట్లు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇండియన్ స్టాక్ మార్కెట్స్ మనకి అక్టోబర్ నెలలో ఒక బిగ్ రెడ్ క్యాండిల్ ఫామ్ అయినా కానీ నవంబర్లో కొంత రికవరీ అయితే వచ్చినట్లు కనిపిస్తుంది. డిసెంబర్ మనకి అట్లీస్ట్ ఆ ఫాల్లో 50% అంటే 25,000 వరకు కూడా స్టేబుల్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.
రైట్, మార్కెట్ విశ్లేషకులు వెంకట్ గారు మాట్లాడడానికి లైవ్ లో ఉన్నారు విజయవాడ నుండి ఎంఎస్ రాజు. సో సార్, మీరు అడగండి, క్వశ్చన్ ఏంటి సార్, డీటెయిల్ గా చెప్తారు.
సార్, మహారాష్ట్ర బ్యాంకు ఈ టైంలో బై చేయొచ్చండి?
మహారాష్ట్ర బ్యాంక్ ఒక్క నిమిషం అండి.
మహారాష్ట్ర బ్యాంక్ ఈ టైంలో బై చేయొచ్చండి? Bank of Maharashtra.
Yeah, so Maharashtra bank మనకి ఈ మధ్య ఈ యొక్క కన్సాలిడేషన్ నుంచి కొంత అప్వర్డ్ మొమెంటం అయితే వెళ్తూ ఉందండి. సో డెఫినెట్లీ మీరు ఇక్కడ లాంగ్ టర్మ్ చూద్దాం. ఫస్ట్ లాంగ్ టర్మ్లో మీకు ఒక గుడ్ ఒక సపోర్ట్ అయితే 45 రూపీస్ దగ్గర ఉంది. ఆల్మోస్ట్ ఆల్ 50 దగ్గర లాస్ట్ 3 మంత్స్లో సపోర్ట్ తీసుకున్నట్లు కనిపిస్తూ ఉందండి. సో డెఫినెట్లీ మీరు ఈ లెవెల్లో అయితే కొంచెం కన్సిడర్ చేయండి అండి. Now price వచ్చి అరౌండ్ 59 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. సో 45కు ఒకవేళ డ్రాప్ వస్తే అక్కడ కూడా యావరేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ లెవెల్లో మీరు అనుకున్న దాంట్లో ఒక 50% వరకు కూడా మహారాష్ట్ర బ్యాంకులో ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ ఏదైతే 63 రూపీస్ కనిపిస్తుందో అది పైన క్లోజ్ అయితే ఏ మంత్ అయినా కానీ, అంటే ఇక్కడ నుంచి ఇంకొక 4-5 రూపీస్ పైన క్లోజ్ అయితే మాత్రం ఇది రీసెంట్గా వచ్చిన ఆల్ టైమ్ హై ఏదైతే ఉందో అరౌండ్ 74-75 రూపీస్ వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఈ ఇయర్ బ్యాంక్స్ కొంత అండర్ పెర్ఫార్మెన్స్లో ఉన్నాయి. ఎనీ బ్యాంక్ మనకి టాప్ లీడింగ్ బ్యాంక్స్ ఏవైతున్నాయో వాటిలో మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నుంచి బ్యాంక్స్ కొంత అప్లిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి.
రైట్ వెంకట్ గారు, thank you. So ఇది ఇవాల్టి మార్కెట్ అవర్. మరో మార్కెట్ అవర్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Rajnews.